మా తండ్రి పరలోకమందున్నావు, నీ నామము పరిశుద్ధముగా గౌరవింపబడునుగాక. నీ రాజ్యము రావలెనుగాక. నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి మీదను నెరవేరునుగాక. మాకు ఈ దినమున దినపావుర్తి అనుగ్రహించుము. మేము మా అప్పుదారులను క్షమించినట్లు మా అప్పులను కూడా క్షమించుము. మమ్మును శోధనలోనికి అనుమతించక దుష్టుని నుండి తప్పించుము. ఎందుకనగా రాజ్యమును, శక్తిని, మహిమను యావత్తూ నీకే కలవు. ఆమేన్. కాబట్టి మీరు మనుష్యుల అపరాధములను క్షమిస్తే మీ పరలోకపితయైన తండ్రి కూడా మీ అపరాధములను క్షమించును. కాని మీరు మనుష్యుల అపరాధములను క్షమించకపోతే మీ తండ్రి మీ అపరాధములను క్షమింపడనేమి.